దుర్గామాత కమిటీ ఆధ్వర్యంలో కామారెడ్డి జిల్లా దోమకొండ మండలం అంచనూరు గ్రామంలో ఆదివారం రోజున శివసత్తుల బాలేష్ భారీ స్థాయిలో బోనం ఎత్తుకుని అంగరంగ వైభవంగా కార్యక్రమాన్ని నిర్వహించారు. అత్యంత భక్తి శ్రద్ధలతో బాజా భజంత్రీల నడుమ కాలనీ పురవీధుల గుండా బోనంతో నృత్యాలు చేస్తూ అత్యంత ఇష్టమైన రోజు కావడం అమ్మకు ప్రత్యేకమైన పూజలు నిర్వహించారు. పిల్లపాపలతో సుఖ సంతోషాలతో ఆర్థిక వ్యాపార లావాదేవీలతో అభివృద్ధి చెందుతూ చల్లగా ఉండేలా చూడు తల్లి అంటూ దుర్గమ్మ తల్లి అమ్మవారిని వేడుకున్నారు. సుమారు గంట పాటు శివసత్తులు పూనకాలతో రహదారిపై బోనంతో నృత్యాలు చేస్తూ దుర్గమ్మ తల్లికి పసుపు కుంకుమ చీర సారెలతో పాటు జంతు బలి ఇచ్చి బోనం మొక్కులు సమర్పించుకున్నారు. సంస్కృతి సాంప్రదాయానికి ప్రతీకగా శివసత్తుల బాలేష్ బోనం దుర్గామాత కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన దుర్గామాతకు బోనం నైవేద్యం సమర్పించి జాతక జ్యోతిష్యం భవిష్యత్వాణి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో దుర్గామాత భవానీ మాలాధారులు, మహిళలు, పిల్లలు, గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
భక్తులందరికీ జై భవాని. మా అంచనూరు గ్రామ ప్రజలందరికీ, దుర్గా భవాని భక్తులందరికీ జై భవాని. అందరికీ నమస్కారం. ఈరోజు అంచనూరు గ్రామంలో గత 12 సంవత్సరాల నుంచి అమ్మవారు దుర్గా భవాని అమ్మవారికి బోనం తీసే కార్యక్రమం జరుగుతుంది. ప్రతి సంవత్సరం జరుగుతుంది. ప్రతి సంవత్సరము మొదటి సంవత్సరం లాగానే ప్రతి సంవత్సరం యథావిధిగా ఘనంగానే జరుగుతాము. ఎక్కడ కూడా ఎప్పుడు అమ్మవారికి ఎక్కడ బోనం అనేది ఎప్పుడు చేయడం అనేది పోవడం అట్లాంటిది ఏం, అంటే చేయకపోవడం అట్లాంటిది ఏం లేదు. ఎంత ఏదన్నా బోనం చేస్తున్నాం. అదే కార్యక్రమంగా ఈరోజు అమ్మవారు ఏడవ రోజు అంచనూరు గ్రామంలో బోనం చేయడం జరిగింది. ఇది మాకు చాలా సంతోషంగా, మాకు చాలా ఆనందంగా ఉంది. ఇంకొక విషయము, ఈరోజు మా గ్రామ ప్రజలందరూ మాకు మద్దతుగా ఉండి అమ్మవారి బోనాన్ని ఇంత ఘన విజయం చేసినందుకు వాళ్ళందరికీ కూడా నమస్కారము. ఈ మా దుర్గా భవాని మా భక్తులు కూడా అందరు చాలా మంచిగా ఎప్పుడు ఏ ప్రతి సంవత్సరం కూడా ఎవరైనా మాకు చాలా సపోర్ట్ చేసి మా అమ్మవారి బోనానికి ఏ ఆటంకం లేకుండా కూడా, ఏ ఒడిదుడుకులు లేకుండా అమ్మవారి బోనాన్ని యథావిధి స్థానంలోకి వచ్చే వరకు కూడా మా ఎంబటే ఉండడము, మాతో పాటే ఉండడము, శివసత్తులతో ఎంబటే ఉండడం చేయడము, ఎలాంటి ఎవరికి ఆటంకం కాకుండా అమ్మవారికి వాళ్ళు ప్రతి సంవత్సరం వాళ్ళకు చూసుకుంటూ వచ్చారు కాబట్టి ఈ సంవత్సరం కూడా అలాగే ఉంది. చాలా సంతోషంగా బోనం అనేది అమ్మవారిని పెట్టగానే ఫస్ట్ అందరి మనసులో వచ్చేది ఎప్పుడు బోనం, ఎప్పుడు బోనం అని చెప్పేసి ఆ ఒక బోనం అనేది కార్యక్రమము. ఈ ప్రత్యేకంగా అమ్మవారికి బోనం ఈ 12 సంవత్సరాలు సమర్పించుకుంటా కాబట్టి దానికి నేనెంతో జన్మ అంటే నేనెంతో సంతోషపడుతున్నా. అమ్మవారికి ఈ అదృష్టం నాకు దక్కిందని చాలా సంతోషంగా ఉంది. జై బోలో భవానీ మాతాకి జై, బోలో భవానీ మాతాకి.
दुर्गा माता की, दुर्गा माता की।